Welcome to T G news. నా పేరు భవ్యశ్రీ. ముందుగా హెడ్లైన్స్. సమాజంలో శాంతిని నెలకొల్పేందుకు పోలీస్ శాఖ ప్రయత్నిస్తుంది. యువతకు ఉపాధి అవకాశాల కల్పనకు శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తామన్న జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి. మహబూబ్ నగర్ ఎంపీకి పరాభవం, ఎమ్మెల్యే రాక ఆలస్యం, ప్రారంభించకుండానే అలిగి వెళ్లిపోయిన ఎంపీ జితేందర్ రెడ్డి. ఉట్కూరు మండలం పగిడిమర్రిలో వ్యక్తి దారుణ హత్య, ముళ్ల పొదల్లో పెట్రోల్ పోసి తగలబెట్టిన దుండగులు, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మహబూబ్ నగర్ జిల్లా జమిస్తాపూర్ గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి ఆధ్వర్యంలో నలుగురు ఎస్ఐలు, ఇద్దరు సీఐలతో పాటు అరవై మంది పోలీస్ సిబ్బందితో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో విస్తృతంగా తనిఖీలు చేపట్టిన పోలీసులు అనుమతి పత్రాలు లేని పలు వాహనాలు సీజ్ చేసి పలువురు అనుమానితులను విచారించారు. అనంతరం గ్రామ ప్రజలతో ప్రత్యేకంగా సమావేశమై ఎస్పీ రెమా రాజేశ్వరి వారి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జమిస్తాపూర్ గ్రామాన్ని పోలీస్ శాఖ దత్తత తీసుకొని గ్రామంలో యువతకు ఉపాధి కల్పించే ఏర్పాటు చేస్తామన్నారు. గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు జీవనం కొనసాగించాలని అన్నారు. గ్రామస్తులెవరూ ముఠా మరియు పాతకక్షల జోలికి పోవద్దని, కొత్త వ్యక్తులు గ్రామాల్లోకి వచ్చినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి సూచించారు. ఈ కార్యక్రమంలో additional S P Srinivasarao, D S P Bhaskar, సిఐలు కిషన్, రాజు, ఎస్ఐ భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు గొడవ జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి మీరు వచ్చేయండి. ఇంకా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం.
శాంతి భద్రతల భాగంగా అనేక చర్యలు తీసుకుంటున్నారు మహబూబ్నగర్ జిల్లా పోలీసులు. ప్రజలతో స్నేహపూర్వకంగా ఉంటూనే వారికి ఎలాంటి ఇబ్బంది ఏర్పడ్డా కూడా కఠినమైన చర్యలు తీసుకుంటూ పట్టణాల్లో, గ్రామాల్లో కార్టూన్ సెర్చ్ నిర్వహిస్తూ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి మహబూబ్నగర్ మండలంలోని జమిసాపూర్ గ్రామంలో కార్టూన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. దీనికి ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు జిల్లా ఎస్పీ రమారాజేశ్వరి మేడం గారు. వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Good morning madam. Madam, ఈ ప్రజలతో స్నేహపూర్వకంగా ఉంటూ పోలీసు, జిల్లా పోలీసు బేస్ అనిపించుకుంటున్నారు. అదేవిధంగా గతంలో కూడా మీరు ఎన్నికలు సజావుగా నిర్వహించారు. ఈ ప్రజలతో ఫ్రెండ్లీగా ఉంటూ కార్టూన్ సెర్చ్ నిర్వహించి
నమస్కారం అండి. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా పోలీస్ తరపున జమిష్టాపూర్ గ్రామంలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించాము. ఇంతకు ముందు గ్రామ ప్రజలు, పెద్ద మనుషులు అందరితో మాట్లాడినప్పుడు ఈ యొక్క ఆపరేషన్ the ఉద్దేశం ఏంటి, ఇటువంటి కార్యక్రమాలు మేము ఊర్లకి వచ్చి ఎందుకు ఏర్పాటు చేసినాం అనేది మీద చాలా స్పష్టంగా ప్రజలకి చెప్పడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్లో తెలంగాణ ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి సహకారంతో మా రాష్ట్ర డీజీపీ గారు శ్రీ మహేందర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇటువంటి కార్యక్రమాలు మేము ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క సంవత్సరం ఇంకా మరి మేము ప్రజలకి దగ్గర ఉండి వాళ్ళకి అవసరమైనటువంటి ఆ పోలీసింగ్ సర్వీస్ డెలివరీ అని ఉండాలి అనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు నాతోటి దాదాపు అరవై మంది పోలీస్ అధికారులు ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొన్నారు. దాదాపు ఒక ఇరవై ఐదు డాక్యుమెంట్స్ లేనటువంటి వాహనాలను తనిఖీలు చేసి సీజ్ చేయడం జరిగింది. ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళని రిటర్న్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలతో మేము సీసీటీవీ కెమెరాస్ మనం ఎందుకు పెట్టుకోవాలి, నేను సైతం ప్రాజెక్ట్ కింద కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుంటే దానివల్ల కమ్యూనిటీ సేఫ్టీ మీదే ఒక సెన్స్ ఆఫ్ సేఫ్టీ అనేది పెరగడానికి, పెంచుకోవడానికి మనము మనకు ఎలా సహాయం చేస్తుంది అనేది మీదే ప్రజలకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు మాకు మాట ఇచ్చారు, త్వరగానే ఈ ఊర్లలో హండ్రెడ్ పర్సెంటేజ్ సీసీటీవీ కవరేజ్ అయినట్టు మేము ప్రయత్నం చేస్తాము. అట్లానే ఈ యొక్క సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఈ యొక్క గ్రామంని దత్తు తీసుకొని సెక్యూరిటీ పరంగా, కమ్యూనిటీ సేఫ్టీ పరంగా కొన్ని యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారంతో చేయాలి, యూత్ డెవలప్మెంట్ కార్యక్రమాలు ప్రమోట్ చేయాలి అని ప్లాన్ కూడా ఉంది. త్వరగానే దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము. ఇక్కడ చాలా ప్రశాంతమైనటువంటి ఒక గ్రామం ఇది. దీన్ని ఒక మాతృకా గ్రామంగా తీసుకొని మనము కమ్యూనిటీ సేఫ్టీ మీదే ప్రజలు, పోలీస్ అధికారులు కలిసి పనిచేస్తే ఎంత మంచిగా మనము మన గ్రామంని ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేది మీదే తీసుకురావాలని ఒక ఉద్దేశం ఉంది. దాని మీదే కూడా ప్రజల యొక్క సహకారంతో మేము పనిచేస్తాం.
పాలమూరు జిల్లాకు చెందిన ప్రింటర్లంతా సమైక్యంగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఆదర్శనీయమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నారు. తెలంగాణ ప్రింటర్స్ అసోసియేషన్ పేరుతో జిల్లాకు చెందిన ప్రింటర్లంతా ఒక సంఘంగా ఏర్పడి సమైక్య కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
ఆ కార్యాలయాన్ని ప్రారంభించిన శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రింటర్లంతా సమైక్యంగా ఉంటూ ఇతర ప్రాంతాలకు చెందిన వారిని ఇక్కడ టెండర్లలో పాల్గొనకుండా చూడాలని సూచించారు. ప్రభుత్వ టెండర్ల విషయంలో స్థానికులకు న్యాయం జరగాలన్న విషయంలో తనను ఎప్పుడైనా సంప్రదించవచ్చని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన పలు ప్రింటింగ్ మిషన్లను పూజ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ రాధా, వివిధ వార్డుల కౌన్సిలర్లు, టీఆర్ఎస్ నాయకులు, ప్రింటింగ్ ప్రెస్ సంఘం నాయకులు శ్రీశైలం రాము యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
స్థానికంగా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కలిగిస్తూ జీవనం సాగిస్తున్నటువంటి మా ప్రింటర్స్ కొత్తగా అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో నిలబడ్డ అభ్యర్థులకు ఈజీగా ఉండేటట్లు, అవగాహన కలిగేటట్లు బ్యాలెట్ నమూనా పత్రాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఎలక్షన్ సామాగ్రి, అన్ని సామాగ్రి కూడా అతి తక్కువ ధరకు తెలంగాణ అసోసియేషన్ పేరు మీద విక్రయిస్తున్నందుకు వారిని పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తరఫున కలుపుకొని ఒక ఐక్యమత్యతో ఉండండి. మీకు ఖచ్చితంగా భవిష్యత్తులో మీ అసోసియేషన్కు మీకు మీరు గ్యారంటీగా మీ మీరు ఇప్పుడే పుట్టినరు, అప్పుడే పుట్టంగానే ఐదు ఎకరాలంటే కుదరదు.
ఇది ఐదు ఎకరాల ల్యాండ్ కావాలి మాకు, ఐదు వందల కుటుంబాలు మొత్తం. ఇవ్వాలన్న అన్ని వర్కర్ చాలా.
మీరు పని చేయండి, మీరు పని చేస్తురా అండి, ఖచ్చితంగా మీ సమస్యలకు నేను సహాయ సహకారం నేను వంద శాతం ఇస్తాను. మేము కాదన్నా, మీరందరూ పాత వాళ్ళే కనుక మీ మీ అభివృద్ధి గురించి
మత సామరస్యానికి పాలమూరు ప్రతీకగా నిలుస్తుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో డ్రైవర్ల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్యార్మీ కార్యక్రమానికి ఆయన హాజరై మాట్లాడారు. పాలమూరు పట్టణంలో కులాలకు మతాలకు అతీతంగా ప్రజలు సమైక్యంగా ఉంటూ అందరి పండుగలను జరుపుకుంటారన్నారు. డ్రైవర్లుగా జీవనం సాగిస్తున్న వారందరూ కలిసి పండుగను జరుపుకోవడం వారి మధ్య ఉన్న స్నేహభావానికి, మత సామరస్యానికి ప్రతీక అని ఆయన అన్నారు. ఇక ముందు కూడా ప్రజలంతా సమైక్యంగా పండుగలను జరుపుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Radha, T R S party నాయకులు, డ్రైవర్ల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మహబూబ్నగర్లో కుల మతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవడానికి ఈ గ్యార్మీ పండుగ నిదర్శనం. ముస్లింల దేవుడైన హిందువులు వేయడం అనేది ఆనవాయితీ. అంటే గత ఎన్నో సంవత్సరాల చరిత్ర చూస్తే కూడా కందూర్ అని, గ్యార్మీ అని చెప్పి హిందువులు కూడా చేస్తారు.
గంగా జమున తహజీబ్ అనడానికి ఇదే ఒక పెద్ద ఉదాహరణ. కలిసిమెలిసి పండుగ చేసుకోవడం, దేవుని మొక్కడం అంటే ప్రజలందరం ఒకటే, దేవుడు ఒకడే, భగవంతుడు ఒక్కడే అని చెప్పడానికి నిదర్శనం ఇది. మరి అదేవిధంగా బోనాల పండుగ, దసరా పండుగ వస్తే కూడా ముస్లిం సోదరులు స్వాగతం పలికి వాళ్ళు కూడా ఆదరించడం అనేది మనం ఆనవాయితీగా చూస్తూ ఉన్నాం. మహబూబ్నగర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కొంత ఆంధ్ర కల్చర్ వచ్చి కొద్దిగా ఖరాబ్ అయింది. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ జరుపుకోవడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు మహబూబ్నగర్లో జరుగుతాయి. భగవంతుని దయ వల్ల ఈరోజు గ్రోత్ రేట్ కూడా తెలంగాణ చాలా పెరిగిపోతుంది. అబ్దుల్ ఖాదర్ దర్గా, షాషాబ్ దర్గాలు కూడా తొందరలోనే టెండర్లు ఇస్తున్నాం. మణికొండ దేవస్థానం కూడా మీరు మొన్ననే చూసిండ్రు, బ్రహ్మాండంగా డెవలప్ చేయడానికి అక్కడ కూడా.
ఇప్పుడు వార్తల్లో ఒక చిన్న విరామం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, E H S facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న T J R multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్ళు సరిచేయబడును. పిప్పి పళ్ళు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్ళు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల T J R multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, T J R multi speciality dental hospital, opposite Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number two two zero eight six zero.
తిరిగి వార్తలకు స్వాగతం.
ఏళ్లు గడుస్తున్నా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ నాయకుల మధ్య అంతరం మాత్రం తగ్గడం లేదని తెలుస్తోంది. మహబూబ్ నగర్ ఎంపీ ఎమ్మెల్యేల మధ్య గత చాలా కాలంగా కొనసాగుతున్న వివాదం మరోసారి తెరకెక్కింది. తనకు మంత్రి పదవి రాకుండా అడ్డుకున్నారని గతంలో ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ ఎంపీపై తీవ్ర విమర్శలకు దిగారు. తాను అడ్డుకున్నట్టు నిరూపిస్తే రాజకీయాలకు స్వస్తి పలుకుతానని ఎంపీ కూడా బాహటంగానే ప్రకటించారు. వీరి మధ్య వివాదం ఏళ్లుగా కొనసాగినప్పటికీ టీఆర్ఎస్ అధినాయకత్వం జోక్యం చేసుకోవడంతో కొద్ది మేరకు వివాదం సద్దుమణిగింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరువురు నాయకులు సఖ్యతగా వ్యవహరించినప్పటికీ ఎన్నికల అనంతరం జరిగిన ఈ తాజా సంఘటన వారి మధ్య దూరం అలాగే ఉందని స్పష్టం చేస్తుంది. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ప్రింటింగ్ ప్రెస్ యజమానులంతా సమైక్యంగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఇక ముందు జరగబోయే ప్రభుత్వ టెండర్లతో పాటు ప్రైవేట్ ప్రింటింగ్ ఆర్డర్లను కూడా సమైక్యంగా నిర్వహించాలని తీర్మానించారు. ఆ మేరకు తెలంగాణ ప్రింటర్స్ అసోసియేషన్ పేరుతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఒక కార్యాలయాన్ని కూడా ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. ఈ కార్యాలయ ప్రారంభానికి మహబూబ్ నగర్ ఎంపీ జితేందర్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ను కూడా ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు ఎంపీ జితేందర్ రెడ్డి సమయంలో ఆ కార్యాలయం వద్దకు చేరుకొని ఎమ్మెల్యే కోసం వేచి చూశారు. మహబూబ్ నగర్ పట్టణంలోనే మరో కార్యక్రమంలో ఉన్న ఎమ్మెల్యే ఈ కార్యక్రమానికి రావాల్సి ఉండగా దాదాపు గంట పాటు రాకపోవడంతో ఎంపీ కార్యాలయాన్ని ప్రారంభించకుండానే ఇక తాను వెళ్తానని మరో కార్యక్రమానికి వెళ్లాల్సి ఉందని నిర్వాహకులకు చెప్పారు. ప్రింటింగ్ ప్రెస్ కార్యక్రమానికి తాను వెళ్తున్నట్టుగా ఎమ్మెల్యేకు తన పిఏ ద్వారా సమాచారం అందించానని ఎంపీ జితేందర్ రెడ్డి టీజీ న్యూస్కు తెలిపారు. అదే సమయంలో హైదరాబాద్కు చెందిన అటవీ అధికారులు మహబూబ్ నగర్కు చేరుకోవడంతో వారికి మయూరి పార్క్ను చూపేందుకు ఎమ్మెల్యే అక్కడికి వెళ్లినట్లు తెలుస్తోంది. కాగా ప్రింటింగ్ ప్రెస్ యజమానులు తమ కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరమే వెళ్లాలని కోరినా తాను మరో కార్యక్రమానికి వెళ్లాల్సి ఉందని రిబ్బన్ను చేతితో కట్ చేస్తున్నట్లు ఫోటోలకు పోజిచ్చి ఎంపీ అక్కడి నుంచి వెళ్లిపోవడంతో మరోమారు ఎంపీ ఎమ్మెల్యేల మధ్య ఇంకా వివాదాలు నెలకొని ఉన్నాయన్న అనుమానాలకు బలం చేకూరుస్తోంది.
भेज दिया, भेज दिया, भेज रहा। శ్రీరామ్ భాయ్, నేను ఫోటో పెట్టేసిన. ఇక అది పెట్టు. ఎండలో పెట్టు. ठीक है भाई, మళ్ళీ ఈడ గంట
వచ్చినా నాన్న, ఒక్కటే నిమిషం.
ఏ ఏ, ఏ, ఇక కాదు, నేను వేరే వాళ్ళకి టైం ఇచ్చిన, సారీ. నా మాట విను, నా మాట విను. నాకు ఆల్రెడీ వాళ్ళు గంట రెండు గంటల సేపు ఇక ఇక నేను చేపించేసి చేపి నా ఫోటో నేను ఇచ్చేసిన ఆల్రెడీ. నా ఫోటో ఇచ్చి నేను.
మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్ మండలం వల్లభరావుపల్లి గ్రామంలో పాత కక్షల కారణంగా ఇరు వర్గాల మధ్య జరిగిన తీవ్ర ఘర్షణ ఉద్రిక్తతకు దారితీసింది. రెండు రోజుల క్రితం ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవ చివరకు ఇరు కుటుంబాల మధ్య తారాస్థాయికి చేరింది. విచక్షణ కోల్పోయిన ఇరు కుటుంబ సభ్యులు ఒకరిపై ఒకరు దాడులకు తెగబడడంతో పాటు కత్తులతో దాడులు చేసుకునేంత వరకు వెళ్ళింది. గ్రామంలోని జంగం రాము, అతని కుటుంబ సభ్యులు అదే గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ అనే వ్యక్తి కుటుంబంపై కత్తులతో విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారు. ఈ దాడిలో లక్ష్మీనారాయణ కుటుంబంలోని నలుగురు వ్యక్తులకు తీవ్ర గాయాలు కావడంతో వారిని వెంటనే జిల్లా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టారు పోలీసులు.
ఇది మొత్తం చేసేది రాజకీయంగా చేస్తున్నారు. మా ఊళ్ళో కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ ఉండు, ఆయన ఆయనే ఉన్నాడు, ఏమీ అంటలేడు సార్. జంగన్ రాము వాళ్ళు ఐదు మంది వచ్చి కత్తులు తీసుకొని వచ్చి పొడిచిరు సార్. ఫస్ట్ మా నాయనని కొట్టిండు సార్. పెద్ద మనుషులు పిలిస్తే రాలేదు. ఇప్పుడేమన్నా మిగతా వాడిని వచ్చి పొడుస్తారు సార్ కత్తులు తీసుకొని. వాళ్ళు ఐదు మంది, వాళ్ళ మా వాళ్ళు ఏడు మంది ఉన్నారు. నాకు ఈ కాలు పోయింది సార్, కాలుతో కొట్టి సార్. లేదు
కత్తి మొన్న మొన్న మేము లేకున్నాం సార్, మేము కంపెనీకి పోతాము, ఎవరు లేకున్నాము. మా నాయన కొట్టినాక వచ్చి పొద్దుగాల పెద్ద మనుషులకు పిలిచినాము, రాలేదు. మళ్ళా మా ఇంటి ముందరికి వెళ్ళి మళ్ళీ నాలుగు మలకలా తిరిగి మళ్ళా తిడుతుండ్రు, మళ్ళా తిడుతుండ్రు. అంటే మేము వాళ్ళు ఇంకా చేయి చేసుకున్నాము, అయిపోయింది, అంతకు అయిపోయింది. మా ఇంటికి మేము వచ్చాము, వాళ్ళ ఇంటికి వాళ్ళు పోయారు. మాకు తెలియదు మళ్ళీ వాళ్ళు వస్తారని. మళ్ళా కత్తులు తీసుకొని వచ్చారు. మళ్ళా ఏమో ఎందుకు నిన్న ఎందుకు కొట్టినో తెలియదు సార్ మాకైతే. నిన్న కొట్టింది మా నాయన, మేము లేకున్నాము, మేము కంపెనీకి పోతాము, మేము లేకున్నాము. జంగా రాము వాళ్ళు ఐదు మంది అన్నదమ్ములు సార్.
మహబూబ్ నగర్ జిల్లా ఉట్కూరు మండలంలో దారుణం చోటు చేసుకుంది. పగిడిమర్రి గ్రామం శివారులో ఓ గుర్తు తెలియని వ్యక్తిని దారుణ హత్య చేశారు దుండగులు. గ్రామ సమీపంలోని నిర్మానుష్య ప్రాంతంలో గల ముళ్ల పొదల్లో ఓ వ్యక్తిపై పెట్రోల్ పోసి నిప్పంటించి హత్య చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించారు. గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతుడు ఎవరా అనేది ఆరా తీస్తున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సమాజంలో శాంతిని నెలకొల్పేందుకు పోలీస్ శాఖ ప్రయత్నిస్తుంది. యువతకు ఉపాధి అవకాశాల కల్పనకు శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తామన్న జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి. మహబూబ్ నగర్ ఎంపీకి పరాభవం. ఎమ్మెల్యే రాక ఆలస్యం, ప్రారంభించకుండానే అలిగి వెళ్లిపోయిన Mp జితేందర్ రెడ్డి. ఉట్కూరు మండలం పగిడిమర్రిలో వ్యక్తి దారుణ హత్య. ముళ్ల పొదల్లో పెట్రోల్ పోసి తగలబెట్టిన దుండగులు. దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఇంతటితో వార్తలు సమాప్తం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.